మంత్రం ఇందాక చెప్పలేదు, చెప్పేస్తాను. మీరు అంతా మా అమ్మలు కదా, చెప్పండి. రెడ్డి తీసుకో నాన్న, నీ ఇష్టం నాన్న. నారాయణ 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 అనుకోరాదా. మీకు ఒకరిని పరిచయం చేయాలి, అయిన తర్వాత చెప్తాను. జయశంకర్, సాయి, మీరు ఎవరైనా పేపర్ బాయ్ అనే సినిమా చూసారా? మనం చాలా ఫ్లోలో చాలా విషయాలు మాట్లాడుకున్నాం, వీళ్ళ గురించి చెప్దామని మర్చిపోయాను నేను. సార్, పేపర్ బాయ్ అనో సినిమా ఉంది, ఆ సినిమా ముక్క చూశాను, ఆ సినిమా పేరు నాకు తెలియదు.
హలో సార్, రండి రండి
ఈ కుప్పంగాడి పంపించి చూడరా అసలు ఆవిడ ఆలోచన ఎంత గొప్పదో అన్నాను. ఆ స్టోరీ ఏంటంటే, పేపరు వేసుకునే అబ్బాయి ఒక డబ్బున్న అమ్మాయిని ప్రేమిస్తాడు, ఆ అమ్మాయి కూడా ఇష్టపడుతుంది. నాకు తెలియదు అదంతా, ఆ ముక్కోటే చూశాను. ఈ అమ్మాయి యొక్క అన్నలో వీళ్ళ ఇంటికి వచ్చి వాళ్ళు నీళ్ళచారు తిని ఆ కారానికి ఇబ్బంది పడి చాలా పుల్లాలు విరిచే మాటలన్నీ మాట్లాడతారు. మనకి బీపీ వచ్చేస్తుంటుంది, ఇది నా కొడుకులు అనుకుంటుంటాం. కానీ వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఈ తల్లి ఓ మంచి మాట అంటది. వాళ్ళు వాళ్ళ చెల్లికి వచ్చే కష్టాన్ని చెప్పారు, బాధని చెప్పారు. వాళ్ళే కానీ చెడ్డవాళ్ళు అయి ఉంటే మన ఇంటి మీద బాంబేసి ఉండేవారు అని వాళ్ళ వైపు ఆలోచించి ఆవిడ పాజిటివ్గా స్పందిస్తుంది. ఆ సినిమా తీసిన దర్శకుడే ఇక్కడ ఉన్నారు.
రండి సార్, రండి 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 సార్, వెళ్ళండి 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 వెళ్ళండి.
అసలు నేను ఆ సీన్కి ఫిదా అయిపోయి, ఈయనే ఆ సినిమా ఎవరు తీశారు నాన్న అంటే నేనే అంటే పెచ్చ సంబరపడిపోయాను జయశంకర్. అలాగే దానికంటే మించి అమ్మ, దానికంటే మించి ఇప్పుడు ఇంకో గొప్ప సినిమా తీస్తున్నారు, ఆల్మోస్ట్ అయిపోయింది.
ఇంకెందుకు ఇచ్చనే.
అందులో సాయి కుమారు, అనసూయ, శుభలేఖ సుధాకరు, ఇంకా ఇంకా నోన్ ఇంకా
శ్రీనివాస్ శ్రీనివాస్ రెడ్డి శ్రీనివాస్ రెడ్డి చమక్
చమక్ చంద్ర, శ్రీనివాస్ రెడ్డి, ఆడు ఆక్ పాక్ కరేపాక్ హర్ష, ఇలా ఇలా మనకి వెరీ నోన్ ఫేసెస్తో కాన్సెప్ట్ గొప్పది.
వైవార్ష వైవార్ష.
ఫేసెస్ లేకపోయినా పని అవుద్ది. అక్కడ కాన్సెప్ట్ అరి, సినిమా పేరు అరి, ఏఆర్ఐ అరి, హెచ్ఏఆర్ఐ అంటే హరి విష్ణుమూర్తి, హరి అంటే శత్రువు.
మనకి అరిషడ్ వర్గాలు ఉన్నాయి, అవన్నీ మన శత్రువులే. ఏమిటివి? కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యాలు. వాటి నుంచి ఎలా తప్పించుకోవాలి, కృష్ణుడు ఏం చెప్పాడు, ఆ కాన్సెప్ట్ అంతా వీరు ఇప్పుడు సినిమాగా తీసేశారు. అది త్వరలో రిలీజ్ కూడా అవుతుంది. నిన్న రజాకార్ లాంచింగు, త్వరలో హరి కూడా లాంచింగ్ అవుద్ది. అద్భుతమైన మూవీ అవుతుంది. మనం అందరం కూడా ఈ జ్ఞానం పంచడానికి అతని వేలో కష్టపడుతున్నాడు. చాలా బాగుంది ఆ ట్రైలర్, నాకు చూపించాడు, చాలా అద్భుతంగా ఉంది. మనం ఇలాంటి సినిమాలు లేదా షార్ట్ ఫిల్మ్లు తీసేటువంటి వాళ్ళని మనం ప్రోత్సహించి ఇంకా చేయడానికి మనం ఎలా ఉండాలో చెప్పి నేను ముగిస్తాను. ఒక ఊర్లో ఆర్టీసీ బస్సు చేశారు. వేస్తే వాడికి పది రూపాయలు ఇచ్చి ఆ ఊళ్ళో పెద్ద ఆయన, రే పట్నం పోయి సినిమా చూసిరా అన్నారు. ఇలా ఇలా చూశాడు. అలాంటి కుర్రోళ్ళను పది మందిని పంపించారు, సండే కదా పోండిరా అని. ఎవడో పనిగాడు లాంటి డౌట్ వచ్చింది, ఏమండి ఎందుకంటే ఆర్టీ ఊరికి అన్నాడు. అంటే ఆయన చెప్పారు, ఒరే ఆర్టీసీ వాళ్ళు మొన్న వేసారు బస్సు, మనం పని లేకపోయినా బస్సులో తిరగడం వలన వాళ్ళకి ఈ రూట్లో కలెక్షన్ బాగానే ఉందని బస్సు కంటిన్యూ చేస్తారు. మనకి పని ఉన్నప్పుడు బస్సు ఎక్కామనుకో అప్పుడు బస్సే ఉండదు. అందుకని ఆ రూట్లో పర్లేదు రాబడి అనే ఫీలింగ్ ఆర్టీసీ వాళ్ళకి రావడం కోసం మనకు అవసరం లేకపోయినా అని సినిమాకో బజార్కో ఇంకోటో పంపించి ఆ బస్సోడు ఫీల్ అయ్యేలా, ఆర్టీసీ వాడు ఫీల్ అయ్యేలా చేస్తే బస్సు మనకి కన్ఫర్మ్ చేసి అది కంటిన్యూ చేస్తారు అన్నాడు. అలాగే మనం కూడా ఇలాంటి మంచి సినిమాలు, కాశ్మీర్ ఫైల్స్ కావచ్చు, కార్తికేయ టూ కావచ్చు, కేరళ ఫైల్స్ కావచ్చు, హనుమాన్ కావచ్చు, రజాకార్ కావచ్చు, హరి కావచ్చు, ఇలాంటి సినిమాలని మనం ఓసారి మార్నింగ్ షోకి, ఓసారి మ్యాట్నీకి, ఓసారి సెకండ్ షోకి అలా కూడా వెళ్ళి వాళ్ళని ప్రోత్సహిస్తే నువ్వు కాలితే వెళ్ళి పడుకో, ఓసారి చూసావు కాబట్టి కానీ సినిమాకి వెళ్ళు. ఎందుకని మళ్ళీ సినిమా తీయాలి కాబట్టి. మనం అలాంటి సినిమాలు తీయలేదనుకో, ప్రోత్సహించలేదనుకో, ఎవడో బోకొచ్చి పీకే అని సినిమా తీస్తాడు, మన శివుణ్ణి అవమానిస్తాడు. అర్థమైందా అమ్మా? అందుకని ఇలాంటి సినిమాలని జయశంకర్ గారు, జయశంకర్ మీరు పేపర్ బాయ్ అని కొట్టండి ఆయన పేరు వస్తుంది.
జయశంకర్.
అందులో డైలాగ్స్ ఎంత బాగుంటాయి. నాకేమో అసలు ఆ సీన్ చూసి ఒళ్ళు మండిపోయేది. అంటే వాళ్ళు అలా మరి వాళ్ళ చెల్లి మీద ప్రేమ, వాళ్ళు అలా పుల్ల విరుపుగా మాట్లాడతారు. ఆ లాస్ట్లో ఆ డైలాగులు విన్నాక ఈయనే రాశాడు, అద్భుతం. అందుకని మనం అందరం ఇలాంటి ఔత్సాహిక దర్శకులు ప్రోత్సహించి ధర్మాన్ని, దేశాన్ని రక్షించుకుందాం అమ్మా.
ఫోటోలా? జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
నన్ను నన్ను ఇంకేమైనా చెప్పనా?
అయినా
ఇదే సరిపోద్దా? బయట విడిగా చెప్ప. ఈ మంత్రం చెప్పాక అమ్మ మీరు ఆయనతో నాతో మీరు తొందరగా మమ్మల్ని వదలకుండా ఫోటోలు తీసుకుంటే మా ఫోటోకి దండేస్తాం.
ఫోటో అన్నది
మరి అంతేగా, రోజుకు ఒక పూటైనా తిన్నవ్వకపోతే ఏమవుద్ది? నాకు వదిలేయడానికి నేను రెడీగా ఉన్నా, నాకు దీంతో పనే ఉంది.
ఫోటో అంటే తీరా, ఫోటో తీ
అమ్మ చెప్పండి.
తీ తీరా.
నారాయణ నారాయణ
ఎక్కడైనా తీసావరా? ఎక్కడ తీసావు?
నారాయణ నారాయణ అనుకోరాదా, నాలికే చేదా, ఓపికే లేదా, ఒంటికే బరువా. చప్పట్లు. కృష్ణ అంటే కష్టము లేదు,
కృష్ణ అంటే కష్టము,
అచ్యుత అంటే ఆపద రాదు,
అచ్యుత అంటే
రామ అంటే రోగము లేదు,
రామ అంటే రోగము,
నారాయణ అంటే నరకము రాదు,
నారాయణ అంటే నరకము లేదు,
గోవింద్ అంటే గొడవే లేదు,
గోవిందంటే గొడవే లేదు,
గోవింద్ అంటే గొడవే లేదు.
గోవిందంటే గొడవే లేదు.
గోవింద గోవింద
గోవింద గోవింద
వెంకటరమణ గోవింద
వెంకటరమణ గోవింద
గోవింద గోవింద
గోవింద గోవింద
సంకటహరణ గోవింద.
సంకటహరణ
చెప్పండి, మీకు గోవిందుడు కావాలా, గొడవలు కావాలా? అచ్యుతుడు కావాలా, ఆపదలు కావాలా? రాముడు కావాలా, రోగం కావాలా? నారాయణ కావాలా, నరకం కావాలా?
నారాయణ
కృష్ణుడు కావాలా, కష్టం కావాలా? మీకు ఏం కావాలో మీకు తెలుసు, ఎలా సంపాదించాలో కూడా మీకు తెలుసు. ఇప్పుడు నాకు పోస్తారు పులుసు, ఇంకా మాట్లాడితే నేను అయిపోతాను అలుసు, మీకు అంటూ నలుసు. శ్రీమద్ రమారమణ గోవిందా.
గోవింద.
తింటా అన్నం, అల్లుడు పడితే కన్నం. అమ్మ.
మీ ఫోన్ మీ ఫోన్ ఇవ్వండి.